మనం ఇలా చేస్తే మాత్రం మన నాశనాన్ని మనమే కోరుకున్నట్లు. బెడ్కి రెండు వైపులా కొంత స్థలాన్ని ఖాళీగా ఉంచాలి. బెడ్డు రెండు వైపులా లేదా ఏదో ఒక వైపు గోడలను తాకినట్లయితే ఇంట్లో దరిద్రం చేకూరుతుంది. బెడ్ మీద పడుకునే వాళ్ళకి మనశ్శాంతి అనేది లోపిస్తుంది. మంచానికి కుడివైపున భర్త మరియు ఎడమవైపున భార్య పడుకోవాలి. అలా లేకుండా ఎడమవైపు భర్త కుడివైపున భార్య పడుకుంటే కుటుంబంలో కలహాలు ఏర్పడతాయి. మీరు రాత్రిపూట చాలాసార్లు మేల్కొంటూ ఉంటే మీరు నిద్ర వాతావరణాన్ని మెరుగుపరుచుకోవాలి. వాస్తు శాస్త్రం ప్రకారం వివాహితులు తమ తలను దక్షిణం అలాగే ఆగ్నేయం లేదా నైరుతి వైపు ఉంచాలి. పడుకునేటప్పుడు ఉత్తరం వైపు తల పెట్టుకుని నిద్రించరాదని సూచిస్తున్నారు. ఉదయం లేవగానే ఉదయించే సూర్యుడిని చూడాలి. భర్త ఉద్యోగం లేదా ఏదైనా శుభకార్యానికి బయటకు వెళ్లిన వెంటనే జుట్టును కడగకండి మరియు ఇల్లు ఉడవకండి. భర్తతో భార్య శృంగారంలో కలిసిన తర్వాత జుట్టు కడుక్కున్న తర్వాత మాత్రమే పురుషులు లేదా స్త్రీలు పూజలో పాల్గొనాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.